Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మీకు vadibiyyam అంటే ఏంటో, ఎందుకు పోసుకుంటారు, ఎవరు పోస్తారు అన్ని డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను. ఎండ్ వరకు చూడండి. మేమైతే ఇక్కడ మా పిన్ని వాళ్ళకు vadibiyyam అనేది పోస్తున్నారు. మా అత్తయ్య వాళ్ళ ఆడపడుచుకి, చిన్న ఆడపడుచు అండి తను. మా అత్తయ్య మామయ్య vadibiyyam అనేది పోస్తున్నారు. 5 ఇయర్స్కి ఒకసారి ఈ vadibiyyam అనేది పోస్తారు. మన ఇంటి ఆడపడుచును మహాలక్ష్మిగా భావించి, అల్లుణ్ణి మహావిష్ణువుతో భావించి ఈ vadibiyyam అనేది పోస్తూ ఉంటారంట. ఈ vadibiyyam అనేది ఒడిని నింపడమే vadibiyyam అండి. ఆడపడుచుకు ఇలా ఒళ్ళో 5 సేర్ల బియ్యం పోసి ఆడపడుచు ఆశీర్వాదం మన ఇంటిపైన ఉంటే అంతా మంచిదే, శుభమే అన్నట్టుగా అనుకొని ఈ vadibiyyam అనేది ఎవ్రీ 5 ఇయర్స్కి అనేది పోస్తూ ఉంటారండి. పెళ్ళిలో అయితే కూడా vadibiyyam అనేది పోస్తారు. ఇలా 5 మంది ముత్తైదువులతో 5 సార్లు మన దోసిళ్ళతో ఈ vadibiyyam అనేది మన ఇంటి ఆడపడుచుకు పోస్తూ ఉంటారండి. ఇలా పోయడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇంటి ఆడపడుచుకి పుట్టింటితో అనుబంధం అనేది ఎప్పుడూ ఉంటుంది అనే తెలియజేయడానికి ఈ vadibiyyam అనేది కార్యక్రమం చేస్తూ ఉంటారంటండి. నాకు కూడా కరెక్ట్గా తెలీదు, నేనైతే సెర్చ్ చేసే చెప్తున్నానండి. పెళ్ళయ్యాక ప్రతి ఆడపిల్ల కూడా తన పుట్టింటిని వదిలి మెట్టింటికి వెళ్ళాల్సిన ఖచ్చితంగా ఉంటుందండి, వెళ్ళాల్సిందే అది. కాకపోతే మనకు పుట్టిల్లు అనేది ఉంది అని ఎవ్రీ 5 ఇయర్స్కి తెలియజేయడానికి ఈ vadibiyyam కార్యక్రమం అనేది ఉంటుంది. అన్న వదినలు కానీ, అమ్మా నాన్నలు ఉంటే అమ్మా నాన్నలు, అన్న వదినలు ఇలా మేము ఉన్నాము నీకు భరోసా అంటూ ఆడపడుచుకు ఇవ్వడమే ఈ vadibiyyam అంటండి. అంటే మేము భరోసాగా మీకు ఎప్పుడూ ఉంటామని తెలియజేయడానికి ఈ vadibiyyam కార్యక్రమం అనేది చేస్తూ ఉంటారంట. ఇది ప్రతి ఆడపడుచుకి ప్రతి తల్లిగారింట్లో జరుగుతూనే ఉంటుంది. సారపెట్టి అలాగే ముత్తైదువుకు కావాల్సిన పసుపు, కుంకుమ, వరిపిండి ఇవన్నీ కలిసి కూడా vadibiyyam అనేది పోస్తూ ఉంటారు. గర్జెలు పెడతారు. మా ఇంట్లో అయితే మేము గర్జెలు, పసుపు, కుంకుమ ఇలా బియ్యము అన్నీ పోస్తూ ఉంటాం. ఎవరెవరి పద్ధతులు ఆచారాలను బట్టి వాళ్ళు అనేది పోస్తూ ఉంటారు. ఇలా పూర్తిగా vadibiyyam అనేది వడి నింపిన తర్వాత ఆడపడుచు తల్లిగారిల్లు ఎప్పుడూ నిండుగా ఉండాలని తన దోసిళ్ళతో 5 పిడికిళ్ళతో 5 పిడికిళ్ళు ఇలా పెడుతూ ఉంటుందంట అండి. ఆ బియ్యం అనేది తల్లిగారు అదే పోసిన వాళ్ళు వండుకోవాలంట. తర్వాత మనం పోసిన ఒడి బియ్యం కానీ సారె కానీ ఆడపడుచు మనం పోసిన అమ్మాయి కానీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఒడి బియ్యం అనేది వండుకొని తన తల్లిగారిని పిలుచుకొని అలాగే చుట్టుపక్కల ఉన్న ముత్తైదువులను పిలిచి వారికి ఇలా మనం పెట్టిన సారె అనేది పంచడం అనేది జరుగుతుంది. మనం పెట్టిన ఒడిబియ్యాన్ని వండుకొని అందరికీ కూడా భోజనాలు పెడుతూ ఉంటుంది. ఇది అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. చాలామంది ఖచ్చితంగా చేస్తారు. ఏ ప్రాంతంలో దీన్ని వేరువేరుగా పిలిచినా మాత్రం చేసే ప్రాసెస్ అంతా ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ తల్లిగారిల్లు కానీ అక్కడ అత్తగారిల్లు కానీ ఎప్పుడూ కలకలలాడుతూ నిండుగా ఉండాలని ప్రతి ఆడపడుచు కోరుకుంటూ ఉంటుంది. అదైతే సహజమే కదండి. కాబట్టి మన ఇంటి మహాలక్ష్మిని ఎప్పుడు కూడా మనం బాధ పెట్టకూడదు. మనం ఉన్నంతలో వాళ్ళకి అన్ని విధాలా కూడా మనము ఏదో రకంగా హెల్ప్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదమే మనకు ఎదుగుదలకు తోడ్పడుతుంది. కాబట్టి ప్రతి ఇంటి ఆడపడుచుని ఏ మాత్రం కూడా మీరు బాధ పెట్టకుండా మీకు ఉన్నంతలో మీకు తోచినట్టుగా వారికి మేము ఉన్నామని భరోసా మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. మీ సపోర్ట్ చేయడం నాకు చాలా అంటే చాలా యూజ్ అండి. మీరు ఖచ్చితంగా లైక్స్ అనేవి ఇవ్వాలి. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల నేను ఇలాంటి వీడియోస్ని మరెన్నో చేయగలుగుతాను. కాబట్టి మీరు కూడా ప్రతి మీ ఆడపడుచును కానీ మీ ఇంటి తోబుట్టువులను కానీ ఏమాత్రం కష్టపెట్టొద్దండి. Thank you for watching. Please subscribe my channel.